మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్ కరెక్ట్గా చెప్పాలంటే ఇన్స్పిరేషన్ ఏం లేదు డిస్పిరేషన్ అంటే రోడ్డు మీ యాక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఇండియాలో ప్రాక్టీస్ కొదవలేదు ఎముకలు ఎరగడానికి ఆ ఉద్దేశంతో ఆర్థోపెడిక్స్ సెలెక్ట్ చేసుకున్నాను నేను అంతేగాని ఆర్థోపెడిక్స్ ఇన్స్పిరేషన్ వచ్చి ఎవరినో చూసి ఎక్సైట్ అయిపోయి ఎప్పుడు చేయలేదు అప్పుడు బ్రతుకు తెరువు కోసం ఇది కరెక్ట్ బ్రాంచ్ అనిపించింది అది చేసుకున్నాను సార్ ఒకవేళ డాక్టర్ అయ్యి ఉండకపోతే ఏం చేసి ఉండేవారు సార్ వాట్ ఎల్స్ కెరీర్ వుడ్ కలెక్టర్ కావాలని ఉండేది కలెక్టర్ బికమ్ ఐఏఎస్ బట్ నాకు అన్ఫార్చునేట్గా ప్రాపర్ గైడెన్స్ లేక ఆ డిరెక్షన్ వెళ్ళలేకపోయాను లేకపోతే ఐ వాంటెడ్ బి ఐఏఎస్ రోజు మొత్తంలో సుమారుగా ఎన్ని సర్జరీస్ చేస్తారు సార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సర్జరీస్ సో అన్ని సర్జరీస్ చేసిన తర్వాత టైర్డ్ అయిన తర్వాత వాట్ వుడ్ బి యూర్ రిలాక్సింగ్ ట్రెండ్ సార్ అదే మ్యూజిక్ వింటాం బుక్ చదువుకోవటం అది లేకపోతే ఎక్వేరియం ఫిష్ చూడటం ఫిషెస్ చూస్తే యూ బికమ్ హ్యాపీ రిలాక్స్ అదే థియరీ ఉంది ఏం థియరీ ఉందంటే ఇన్ బిట్వీన్ ది సర్జరీస్ ఓపీడీలో కూర్చొని ప్రతి ఓపీలో నాకు ఎక్వేరియం ఉంటుంది ఏ హాస్పిటల్లో ఎక్కడ కన్సల్టింగ్ రూమ్ అన్నా ఒక ఎక్వేరియం ఉంటుంది ఆ ఫిష్ అటు ఇటు పోతూ ఉంటే అటు వెనకాల చూస్తా ఆ కూర్చుంటాను దట్ ఇస్ ది బిగ్గెస్ట్ రిలాక్సేషన్ మీ తర్వాత మ్యూజిక్ రీడింగ్ ఏ బుక్ అసలు మీరు ఏం తింటారు ఏం తాగుతారని ఒక సిరీస్ చేయాలని ఉంది సార్ హౌ డి యూ బీ సో యాక్టివ్ అండ్ ఎనర్జిటిక్ ఆల్వేస్ ఐ ఐ టు ఫ్రాంక్ పాజిటివ్ థింకింగ్ నా ఉద్దేశం ఒక నెగిటివ్ థాట్ కూడా ఉండదు నాకు రోజు మొత్తంలో సో ఎప్పుడు ఎవరికి వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేద్దామా ఏ రకంగా పాజిటివిటీ తీసుకొద్దామన్న ఉద్దేశం తపన ఉంటుంది దాంట్లో ఐ థింక్ దట్ ఈస్ దాన్ని పాజిటివ్గా అందరూ తీసుకోవాలి అని అది కదా వాళ్ళు పట్టించకపోయినా నేను పాజిటివ్గా ఉంటామే పాజిటివిటీ అది నా పాజిటివిటీ ఎదుటి వాళ్ళ రియాక్షన్ మీద ఆధారపడి ఉండకూడదు ఇట్ షుడ్ కంప్రమ్ మీ అండ్ దట్ ఈజ్ అబ్సల్యూట్ నాట్ రిలేటివ్ మీరు పాజిటివ్ ఉంటే నేను పాజిటివ్ ఉంటాను మీరు నెగిటివ్ ఉంటే నేను నెగిటివ్ ఉంటాను అది లేనే లేదు ఐ వాంట్ బి పాజిటివ్ ఐ వాంటు బి హ్యాపీ బికాజ్ లైఫ్ ఈజ్ సో స్మాల్ అండ్ సో షార్ట్ అండ్ ఓన్లీ వన్స్ లైఫ్ లెసన్ సార్ ఇదైతే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది ట్వంటీ ఫైవ్ సర్జరీస్ చేసి పేషెంట్స్ చూసి పుస్తకాలు చదివే టైం ఎక్కడ వస్తా సార్ రాత్రి రాత్రి పడుకునేటప్పుడు బెడ్ రీడింగ్ బెడ్ సైడ్ రీడింగ్ ఒక వన్ అవర్ చదువుతాను కంపల్సరీగా ఆల్మోస్ట్ వన్ అవర్ హార్డ్లీ రెండు గంటలు పడుకుంటారు ఆరు ఏడు గంటలు పట్టుకుంటాను లెవెన్కి పడుకుంటాను మళ్ళీ ఫైవ్కి లేస్తాను సో సిక్స్ అవర్స్ తర్వాత కార్లో వెళ్ళేటప్పుడు చదువుతుంటాను బుక్ ఓకే సో సార్ వన్ థింగ్ మీ పేషెన్సే మీ నుంచి ఇది నా అలవాటు అని సర్ప్రైజ్ అయ్యే ఎలిమెంట్ ఏదైనా ఉందా అంటే ఏం చెప్తారు నా అలవాట రోజుకు ఒక అర కిలో వేరుశెన్న పప్పులు తింటాం నాకు పీనట్స్ అంటే బలం ఇష్టం పప్పులు అవి ఉడకబెట్టి పెడతారు అక్కడ సో పేషెంట్ పేషెంట్ మధ్యలో తింటూ ఉంటాను అది ఆశ్చర్యంగా ఉండొచ్చు బహుశా ఇన్ని ఇన్ని పప్పులు తింటాడు అయినా అని సో నాకు తెలిసి సార్ వేరుశనగ పప్పులు తినడం ఈ అక్వేరియం ని మెయింటైన్ చేయడం అనేది ప్రాబుల్లీ ఈ విషయం ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు ఓన్లీ ఆఫ్టర్ దిస్ ఇంటర్వ్యూ ఐ టేక్ ది క్రెడిట్ ఎగ్జాక్ట్లీ సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాస్ టాట్ యూ అంటే ఏం చెప్తారు సార్ డూ వాట్ ఎవర్ యూ కెన్ డూ విత్వుట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్ అండ్ దెన్ గాడ్ విల్ గివ్ యూ వాట్ ఎవర్ యువర్ డే సార్ అంటే నో ఎక్స్పెక్టేషన్ నో ఎక్స్పెక్టేషన్ అండ్ డూ ఇట్ విత్ యువర్ హార్ట్ నాట్ విత్ యువర్ బ్రెయిన్ లాట్ ఆఫ్ ద టైం బ్రెయిన్ పనిచేసి హార్ట్ పని చేయాలి అప్పుడే ఇబ్బందులు వస్తాయి సో ఎనీథింగ్ యూ డూ విత్ హార్ట్ విత్ ది కంపాషన్ అండ్ ప్యాషన్ నీకు అన్ని మంచి జరుగుతాయి నాకు అట్టి నమ్మకం గుడ్ గుడ్ ఇంటెన్షన్ ఇంటెంట్ విల్ హెల్ప్ బీయింగ్ బోన్స్ అనేవి బేసికల్గా బాడీ స్ట్రక్చర్కి హెల్ప్ చేస్తాయి సపోర్ట్ ఇస్తాయి బాడీకి అని కాకుండా నిజంగా బోన్స్ రోల్ ఇంకా ఉందా సార్ వాట్ యూజువలీ పీపుల్ డోంట్ నో ఆర్ నెగ్లెక్ట్ అబౌట్ ఇట్ బోన్స్ ఆఫ్ బోన్స్ అండ్ నడవడానికి కూర్చోవడానికి బోన్స్ జాయింట్స్ ఆల్ ఓ కాంప్రహెన్సివ్ యూనిట్ ఆ బోన్స్ సరిగా లేకపోతే పెయిన్స్ వస్తాయి ఒక పోస్ట్ ఉపాసనం ఇప్పుడు ఆడవాళ్ళకి పీరియడ్స్ అయిపోయిన తర్వాత బాడీ అంతా పెయిన్స్ వస్తాయి అది బికాస్ ఆఫ్ ద బోన్ పెయిన్ బికాస్ ఆఫ్ ద కాల్షియం ఉండదు వైటమిన్ డి అబ్జార్బన్ ఉండదు కాబట్టి వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ ఆఫ్ ఏ ఓల్డ్ ఏజ్ ఈజ్ బోన్స్ నాట్ బీయింగ్ హెల్దీ తర్వాత బోన్స్ నాట్ హెల్దీగా ఉండటం వల్ల పడిపోతుంటాం ఫ్రాక్చర్లు అవుతుంటాయి సో కాబట్టి బోన్స్ చాలా చాలా రకాలుగా బోన్స్ అండ్ జాయింట్స్ మనిషి మనుగడకి లాస్ట్ చర్మాంకంలో సుఖంగా జీవించడానికి ముఖ్యంగా కావాల్సింది బోన్స్ అండ్ జాయింట్స్ బాడీ ఆర్గన్స్ బోన్స్తో ఇంటరాక్ట్ అవుతాయి అన్న స్టేట్మెంట్ని మీరు ఏకీభవిస్తారా తప్పకుండా తప్పకుండా ఎందుకంటే చివరి రోజుల్లో ది బ్యాలెన్స్ ఆఫ్ ది బాడీ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అది కోర్ మజిల్స్ అవన్నీ కూడా మన మజిల్స్ బోన్స్ స్ట్రాంగ్గా ఉంటే మీరు పడకుండా ఉంటారు లేకపోతే కింద పడిపోయి ఫ్రాక్చర్ అవుతుంటాయి ఐ మీన్ టు ఆస్క్ యు సర్ డైజెస్టివ్ సిస్టం ప్రాపర్ గా ఫంక్షన్ అయితే బోన్స్ హెల్తీగా వర్క్ చేస్తాయి అంతే కదా మరి డౌట్ ఏ ఉందా ఇప్పుడు మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్ ఉంటాయి మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్ లో గట్ లోంచి సరైన వైటమిన్స్ సరైన ఎలిమెంట్స్ అబ్జార్బ్ అవ్వవు అటు వాటిల్లో బోన్స్ ఆస్టిపోరాటిక్ గా ఉంటాయి కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటే బోన్స్ బాగుంటాయి కిడ్నీస్ కి బోన్స్ కి లింక్ ఏంటి సార్ కిడ్నీస్ బోన్స్ లింక్స్ అంటే బికాజ్ అగైన్ థైరాయిడ్ పారాథైరాయిడ్ తర్వాత కాల్షియము పారాథర్మోను ఆ బ్యాలెన్స్లో ఒక్కోసారి కాల్షియం బోన్లో ఉండకుండా బ్లడ్లోకి వెళ్తుంది సో ఒక్కొక్కసారి కిడ్నీ స్టోన్స్ అని ఫామ్ అవుతాయి సో ఇదంతా మల్టిపుల్ హోమియోస్టైస్ అంటే క్యాల్షియం మెటబాలిజం సరిగ్గా లేకపోవటం వల్ల తర్వాత పారాథర్మోన్స్ ఎక్కువ వల్ల తక్కువ వల్ల ఆ టైప్లో బోన్స్ ఉండాల్సిన ఆశ్చర్యస్ ఎక్కువైపోయి బోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి సో క్యాల్షియం ఆస్టియోడిస్టర్బేజ్ ఒక ప్రాబ్లం కిడ్నీలో ఒక కాల బోన్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి బేసికల్గా క్యాల్షియం మెటబాలిజం విటమిన్ డి సప్లిమెంట్స్ ఏదైతే చెప్తూ ఉంటున్నారో బోన్ హెల్త్ కి చాలా ఇంపార్టెంట్ అని ఏ ఏజ్ నుంచి ఎవ్రీ టైం ఈ సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉండాలంటారు సార్ కాల్షియం అండ్ విటమిన్ ఏజ్ ఆఫ్ సిక్స్టీ టు సిక్స్టీ ఈజీ టు రిమెంబర్ ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ దాకా ప్రతి ఉమన్ సప్లిమెంటల్ కాల్షియం తీసుకోవాలి విటమిన్ డి సార్ విటమిన్ డి డిపెండ్స్ ఆన్ అగైన్ బట్ ఆఫ్ కోర్స్ విటమిన్ డి ఇప్పుడు ఇండియాలో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి డిఫిషిన్ వాట్ ఎవర్ ద రీజన్స్ ఒక్కసారి నాకు అనుమానం వస్తుంది సార్ ఈ ఇండియాలో మెజర్ చేసే కరెక్ట్ ఎక్విప్మెంట్ ఉందా లేకపోతే ఫాల్టీ ఎక్విప్మెంట్ వచ్చిందా అని అనుమానం ఉంటుంది ఎందుకంటే ఎవ్రీ బడీ విల్ హ్యావ్ ఏ వైట్ డి డెఫిషియన్సీ సో వైటమిండీ రెగ్యులర్గా అంటే కూడా పీరియడ్ ప్రకారం తీసుకోవాలి ఆన్ ద ప్రిస్క్రిప్షన్ ఆఫ్ ది ఐదు రెండో ఇట్ సరే రైట్ ఆర్ రాంగ్ బట్ లంగ్ డిసీజెస్ ఉంటే దే ఆర్ మోర్ ప్రోన్ టు రిస్క్ ఆఫ్ ఫ్రాక్చర్స్ అన్న మాటకి రిలెవెన్స్ ఉందా సార్ లంగ్ డిసీజెస్కి బోన్ ఫ్రాక్చర్స్కి నాకు తెలిసి కనెక్షన్ ఏం కనపడలేదు ఆన్ ద ఫేస్ ఆఫ్ ఇట్ డైరెక్ట్ కనెక్షన్ అయితే లేదు లంగ్ డిసీజెస్ వాటికి సార్ న్యూరలాజికల్ కండిషన్ స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు డస్ ఇట్ హ్యావ్ అన్ ఇంపాక్ట్ ఆన్ ది బోన్ డెన్సిటీ ఆర్ ది బోన్ స్ట్రెంత్ న్యూరలాజికల్ కూడా డైరెక్ట్గా ఉండదు బోన్స్ మీద బట్ ఒక్కొక్కసారి కొన్ని ప్రాబ్లమ్స్ సోనిజము అట్లాంటివి అట్లాంటి వేర్ యు ఆర్ నాట్ వాకింగ్ టూ మచ్ ఆర్ సిట్టింగ్ ఇన్ ఏ సెడెంటరీ స్టైల్ దెన్ ద బోన్స్ విల్ లూజ్ కాల్షియం అండ్ ఆశ్వరిస్సోర్స్ అచ్చా సో దర్ ఇస్ ఎన్ ఇండైరెక్ట్ లింకనే చెప్పవచ్చు అర్యా సో బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు సార్ ఇప్పుడు ఇన్ఫ్లమేటరీ నాన్ ఇన్ఫ్లమేటరీ డైట్ తినండి అని అందరిని ప్రమోట్ చేస్తున్నారు భయంకరంగా డస్ రియల్లీ ఇన్ఫ్లమేషన్ ఇన్ ది బాడీ ఎఫెక్ట్ ది బోన్ హెల్త్ నాట్ మచ్ నాట్ మచ్ నాట్ మచ్ నాట్ మచ్ ఇన్ఫ్లమేషన్ అనేది ఒక మస్ల్స్కి జాయింట్స్కి సంబంధించింది బోన్ ఇన్ఫ్లమేషన్ అనేది జనరల్గా బోన్ ఇన్ఫ్లవ్మెంట్గా ఉండదు బట్ బోన్స్లో ఒక్కొక్కసారి బి డిఫరెంట్ పెరియాస్టేటిస్ అని ఆస్టియం కెన్ను పెరియాస్టియం అని ఒక లేయర్ ఉంటుంది దానికి బోన్కి మధ్య ఉన్న స్వెల్లింగ్స్ ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు అట్లాంటివన్నీ పెరియాస్టేటిస్ అంటే బాగా షిన్ పెయిన్స్ ఉంటాయి అట్లాంటివి రావచ్చు అది కూడా కాల్షియము వైటమిన్ డి మెటబాలిజం డిస్టర్బెన్స్ వల్ల రావచ్చు సో అంటే ఆ న్యూరలాజికల్ ఇంపాక్ట్ హౌ వి ఉన్నట్టనట్టీ డైరెక్ట్గా బోన్స్ బోన్స్కి కనెక్షన్ ఉండదు అంటే స్ట్రెస్ ఉంటే బోన్ పెయిన్ ఎక్కువ అవుతుంది ఉంటే అన్ని బాడీలు అన్ని పెయిన్స్ ఎక్కువ అవుతాయి ఎంతమైన మస్కులార్ పెయిన్ ఎక్కువ అవుతుంది తల్లప్ప వస్తుంది మైగ్రేన్స్ వస్తాయి నెక్ పెయిన్ వస్తుంది అందుకని డైరెక్ట్గా బోన్ మీద బోన్ మెటబాలిజం మీద డైరెక్ట్ రిలేషన్స్ ఏమి లేవు బట్ గా ఇప్పుడు న్యూరలాజికల్ ప్రాబ్లం వచ్చింది స్ట్రోక్ వచ్చింది పేషెంట్ కన్ఫైన్ టు ద బెడ్ అప్పుడు బోన్స్ స్టార్ట్ మీరు కొన్ని లక్షల మంది పేషెంట్స్ అని చూస్తుంటారు ఓవర్ యువర్ ఎక్స్పీరియన్స్ బేసిక్ పాయింట్స్ పేషెంట్స్ ఓవర్ లుక్ అయిపోయేది లైఫ్ స్టైల్లో డెస్పైట్ ఆఫ్ మీరు చాలా వీడియోస్ కూడా చేశారు సిట్టింగ్ పోస్టర్ దగ్గర నుంచి యూ వాక్ దిస్ వే యూ హిప్ దిస్ వే అని చాలా చెప్తూనే ఉంటారు డెస్పైట్ ఆఫ్ ఆల్ యువర్ మీ గైడెన్స్ కాకుండా కూడా పేషెంట్స్ వాళ్ళ లైఫ్ స్టైల్లో ఓవర్ లుక్ చేసే పాయింట్స్ ఏంటి సార్ మెయిన్ పోస్చర్ పోస్చర్ మరి నేను చెప్పినట్టు ఇలా స్ట్రైట్గా కూర్చోరు ఇప్పుడు అందరూ ఇలా వంగి కూర్చుంటారు వంగి నడుస్తారు సో పోస్చర్ ఒకటి మెయిన్ బాగా అందరూ నెగ్లెక్ట్ చేసే పోస్చర్ నెంబర్ టూ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజెస్ అస్సలు ఎక్సర్సైజులు చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్లో కూర్చుంటారు అది నెంబర్ టూ నెంబర్ త్రీ ఎబ్యూజ్ ఆఫ్ ది జాయింట్స్ ఇప్పుడు కింద కూర్చోడి ఇండియన్ టాయిలెట్ లేకపోతే కింద బాస్పట్లు కూర్చుంటే మోకాళ్ళ మీద లోడ్ పడుతుంది అది మంచిది కాదు సో అది తెలియదు చాలా అట్లా నడువుకి ముందుకు ఇంకి కూర్చుంటే నడువు మీద పాడైపోద్ది అట్లా మెడ ముందుకు వెళ్తే మెడ పాడైపోతుంది సో ఇవన్నీ కూడా తెలియదు తెలియక చాలా మంది కీప్ ఆన్ రిపీటింగ్ ద మిస్టేక్స్ ఇన్ ద డైలీ యాక్టివిటీస్ సార్ టెన్ థౌజండ్ స్టెప్స్ నడిస్తే యూ విల్ బీ హెల్దీ ఆల్ ఓవర్ అన్నది జనరల్గా చెప్పిన మాట బట్ హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి పదివేలు అడుగులేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి ఎక్కువ వెయిట్స్ ఎత్తితే స్ట్రెంతనింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి వీటిలో ఏది కరెక్ట్ సార్ చేయాలని కొందరు చేయకూడదని కొందరు కరెక్ట్ చెప్పండి సార్ మోకాళ్ళు అరగడానికి మెయిన్ కారణం నెంబర్ వన్ ఏజ్ నెంబర్ టూ వెయిట్ నెంబర్ త్రీ హై ఇంపాక్ట్ యాక్టివిటీస్ మూడు నెంబర్ ఫోర్ యాక్సిడెంట్స్ సార్ యాక్సిడెంట్ గురించి మనం మాట్లాడకట్లేదు ఆ ఏజ్ అది తప్పనిసరి మనం ఏజ్ అవుతుంటే బోన్స్ అరుగు జాయింట్స్ అరుగుతూ ఉంటాయి నెంబర్ టూ వెయిట్ వెయిట్ ఈజ్ దస్ డైరెక్ట్లీ ప్రొపోర్షనల్ ఆర్ డైరెక్ట్లీ డ్యామేజింగ్ టు ది బోన్ జాయింట్ హెల్త్ సో అది మన చేతిలో ఉంది సో కాబట్టి మీరు ఎంత బరువు తగ్గితే మోకాళ్ళకి అంత మంచి పని చేసినట్టు నెంబర్ త్రీ ఆర్ థర్డ్ పాయింట్ ఈజ్ ఎబ్యూజ్ ఆఫ్ ద జాయింట్స్ ఎబ్యూజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇండియన్ టాయిలెట్లోకి అనుకోండి లేకపోతే నెలకు ఒకసారి తిరుపతి కొండ ఎక్కి దిగారు అనుకోండి ఆ రోజుకి రెండు వందల సార్లు మెట్లు ఎక్కి దిగారు అనుకోండి మీ మోకాళ్ళ మీద నాలుగు రెట్లు బరువు పోతుంది అది బయోమెకానికల్ ప్రూవ్ అని సో దాంతో మీరు మోకాళ్ళని తొందరగా అరగొట్టుకుంటారు చాలామంది మా తాతలు మెట్లు ఎక్కేవాళ్ళు మా తాతలు కింద కూర్చునే వాళ్ళు వాళ్ళకి లేని ప్రాబ్లం నాకెందుకు వస్తుంది అని చెప్పి నమ్మరు బట్ తాతలు వేరు మనం వేరు వాళ్ళ దేహదారుఢ్యం వేరు వాళ్ళ బాడీ కాంపోజిషన్ వేరు వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు వాళ్ళ ఫుడ్ డైటరీ హ్యాబిట్స్ వేరు మనం వేరు మనం డెఫినెట్గా ఇండియన్ టాయిలెట్లో కూర్చున్న మెట్లు ఎక్కి దిగిన నాలుగు రెట్లు బరువు మోకాళ్ళ నుంచి పోతుంది దట్ ఈజ్ ఎ ప్రూవెన్ బయోమెకానికల్ థింగ్ సో కాబట్టి అది చేయకూడదు సో అది చాలా చాలా జాగ్రత్తగా చాలా మెట్లు ఎక్కి దిగకుండా ఎవరికి అసలు ఇంపాజిబుల్ కాబట్టి వీలున్నంత వరకు ఇంపాసిబుల్ అంటే వీలున్నంత వరకు సో అది ఎక్కి దిగాలని ఏం లేదు చాలా ఎక్కి దిగితే మంచిది హెల్త్ మంచిది అంటారు సో కొంతమంది మై డాక్టర్ ఆ మీ టు యూజ్ ఓన్లీ లిఫ్ట్స్ నేను ఐ డోంట్ యూజ్ లిఫ్ట్స్ అని చాలా మంది అంటారు దట్ ఈస్ ద రాంగ్ కాన్సెప్ట్ ఎందుకంటే ఇప్పుడు కార్డియాలజిస్ట్కి మాకు ఇప్పుడు తగదాలి కార్డియాలజిస్ట్ ఏమో నడవమంటాడు మెట్లు ఎక్కమంటాడు లిఫ్ట్ ఎక్కద్దు అంటాడు నేనేమో లిఫ్ట్ వాడద్దు మెట్లు మెట్లు వాడద్దు లిఫ్ట్ వాడమంటాను కారణం ఏంటంటే మెట్లకి దిగితే గుండెకి మంచిది లంగ్స్కి మంచిది బట్ మోకాళ్ళి బ్యాడ్ అయిపోతాయి సో అన్ని బాడీలు అన్ని ఆర్గన్స్కి కాపాడి స్టిల్ ఎక్సర్సైజ్ ఇచ్చేది రెండే రెండు బ్రిస్క్ వాకింగ్ అండ్ సైక్లింగ్ ఒకటి ఈ రెండు రెండు మీకు బాగా ఉపయోగపడతాయి సో అది చేసుకుంటే చాలు ఇప్పుడు ప్రతిరోజు మెట్లకి దిగాలని రూల్ లేనే లేదు సరే కొన్ని కొన్నిసార్లు మీ ఫ్యామిలీ గురించి మీ పర్సనల్ స్పేస్ గురించి మీరు మాట్లాడినప్పుడు చాలా కంపాషనేట్గా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది ఈ ఫీల్డ్ ఎస్పెషల్లీ ఇన్ ద టర్మ్స్ ఆఫ్ మెడికల్ ఫీల్డ్ హాస్పిటల్స్ కాస్ట్లీ హాస్పిటల్స్ రిచస్ ఎవ్రీథింగ్ కంపాషనేట్గా అనిపిస్తుందా సార్ లేకపోతే కమర్షియలైజ్ అయ్యింది కల్చరు అన్న ఫీలింగ్ మీకు ఎప్పుడైనా వచ్చిందా కంపాషన్ అనేది గుండెలోంచి రావాలి కమర్షియల్ అనేది బ్రెయిన్లోంచి ఇందాక మనం అనుకున్నట్టు ఇది కమర్షియల్ వరల్డే బట్ స్టిల్ యూ కెన్ బి కైండ్ యూ కెన్ బి కంపాషనేట్ దట్స్ వాట్ ఇట్ ఈస్ ఇప్పుడు మా హాస్పిటల్ ఉంది మేమే చారిటీ కాదు యూ హ్యావ్ టు రన్ ద హాస్పిటల్ వీ హెవ్ టు గర్న్ వీ హర్న్ ఫర్ ద స్టేక్ హోల్డర్స్ బట్ ఎట్ ద సేమ్ టైమ్ వీ డోంట్ నీడ్ టు ఫ్లీ ద పేషెంట్ పేషెంట్ని దోచుకోవాల్సిన పని లేదు అండ్ వాడి రక్తం పీల్చాల్సిన పని లేదు మేమే కాదు నైంటీ పర్సెంట్ ఆఫ్ ద డాక్టర్స్ డోంట్ డూ దట్ బట్ ఆ దురదృష్టవశాత్తు థ్యాంక్స్ టు మీడియా థ్యాంక్స్ టు ది పీపుల్ మేమందరం దొంగలవి మేమందరం రాబందులవి మేమందరం ఇబ్బందిపోట్ల కింద చిత్రీకరించబడుతున్నాం ఇది అన్ఫార్చునేట్ థింగ్ ద్యాట్ కాబట్టి కంపాషన్ బేసిక్గా లేకపోతే ఆర్ నాట్ ఫిట్ టు డాక్టర్ సో కంపాషన్ తోటే అందరూ ప్రాక్టీస్ చేస్తాం బట్ ఒక్కోసారి బయటికి కమర్షియల్ ఎలిమెంట్స్ వస్తాయి ప్రాఫిట్ ఓవర్ అ పేషెంట్ కేర్ దిస్ రియల్లీ మేడ్ మై డే ప్రాఫిట్ చూడలేదు ఈ కేసులో అని మీకు ఆ హార్ట్ వెల్మింగ్ అనిపించారు చాలా సార్లు వస్తుంది అది ఇప్పుడు నా దగ్గర పేషెంట్స్ వస్తారు ఐఎమ్ వర్కింగ్ ఇన్ ఏ కార్పొరేట్ హాస్పిటల్ ఇందాక మీతో అన్నట్టు చారిటీ హాస్పిటల్ కాదు ఇక్కడ బిల్లులు లక్షలు అవుతాయి బట్ ఒక్కొక్కసారి బిల్లులు కట్టలేనప్పుడు అవి ఏమి చేస్తాం చాలా తన సహాయం చేస్తాం ఇప్పుడు నేను ఒక ట్రస్ట్ పెట్టాను ఆ ట్రస్ట్లో హెల్ప్ చేస్తాం సో చాలా రకాల హెల్ప్ చేస్తాం ఆ హెల్ప్ చేసిన ప్రతిసారి హ్యాపీనెస్ ఉంటుంది దాంట్లో డౌటే లేదు వన్ ఇన్సిడెంట్ ఇఫ్ యూ టు ఇట్ టీ మేడ్ యువర్ డే అని అంటే ఏం చెప్తారు చాలా ఉన్నాయి లాస్ట్ వీక్ ఇట్స్ ఎల్ప్ ఒక ఖలీగ ఆర్థోపెడిక్ సర్జను బట్ చాలా రోజుల నుంచి ఆయన ప్రాక్టీస్ చేయట్లేదు బెడ్ మీద కదలట్లేదు ఆయన పడి ఫ్రాక్చర్ అయ్యి వచ్చాడు సో హిప్ రిప్లేస్మెంట్ చేసాం అయిన తర్వాత కూడా ఆయన పది రోజులు హాస్పిటల్లో ఉన్నాడు బట్ నడవలేదు రిఫ్యూజ్ టు వాక్ బిల్లు చాలా అయింది మరి కట్టుకొనే ఉన్నారు దాన్ని మరీ సెవెంటీ పర్సెంట్ బిల్ తగ్గించి ఇంటికి పంపించాను ఆ ఇంటికి పోయే ముందు ఆయన నాతో వీడియో కాల్లో ఆయన కళ్ళల్లో కృతజ్ఞత ఆయన ఆవిడ కళ్ళల్లో కృతజ్ఞత నాకు ఎవిడెంట్ అండ్ దట్ మేడ్ మై డే వండర్ఫుల్ సార్ సూపర్ సూపర్ సార్ ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్ అనుకోవచ్చు మేబీ బికాస్ ఆఫ్ ది అవేర్నెస్ ఫర్ ద పీపుల్ అనుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళకి మెడికల్ నాలెడ్జ్ తెలుస్తోంది అండ్ దే స్టార్టెడ్ క్వశ్చనింగ్ ది డాక్టర్స్ యాజ్ వెల్ మీరు అప్రిషియేట్ చేస్తారా యాక్ట్ని ఆర్ యూ గెట్ బోర్డ్ ఆర్ యూనో నో వస్తుందా విసుగు రాదు సెవెంటీ పర్సెంట్ దాకా టాలరేట్ చేస్తాను అంటే వాళ్ళు జీత దాడతారు చెప్పండి ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మోకాళ్ళ ఆపరేషన్ ఒక ఆయన వచ్చారు ఆయన ఏదో ప్రొఫెసర్ ఎక్కడో కొంత నాలెడ్జ్ ఉంది సో క్వశ్చన్స్ అడుగుతున్నాడు అని చాలా ఓపిక్గా ఇరవై నిమిషాలు ఆన్సర్లు ఇచ్చాను మళ్ళీ ఇరవై ఒకటి తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ మొదలు పెట్టాడు నాకు కొంచెం కోపం వచ్చింది మిగతా పేషెంట్లు వెయిట్ చేస్తారు నేను చెప్పాను ప్రొఫెసర్ గారు మీరు ఇందాక అడిగిన వాటి అన్నిటి చెప్పాను మళ్ళీ అదే క్వశ్చన్స్ అడుగుతున్నారు సేమ్ సమాధానాలు చెప్తారు కొత్త సమాధానాలు ఉండవు మీరు అనుకున్నట్టు సమాధానం రావాలంటే రాదు సమాధానం ఒకటే ఉంటుంది మీరు అనుకున్నట్టు రాదు అని చెప్పాను అంటే తిట్టినట్టు చెప్పలేదు బట్ కొంచెం వాయిస్ పెంచి చెప్పాను ఆయన అర్థం చేసుకున్నాడు డాక్టర్ గారి కోపం అమ్మచ్చినట్టుందని మెలకుండా వెళ్ళి బట్ చాలా తక్కువ అలాంటి సరే బేసికల్గా మీరు అన్ని ఇయర్స్ మెడిసిన్ చేసి అంతమందితో యూనో చూసి పేషెంట్స్ని చూసి ఒక డెసిషన్ తీసుకుంటారు సార్ మెడికల్ డెసిషన్ అన్ఫార్చునేట్లీ అది మీడియా వల్ల కానీ పబ్లిక్ వల్ల కానీ మిస్అండర్స్టాండ్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా ఉన్నాయండి ఇప్పుడు నేను ఒకసారి అంతకుముందు కూడా చెప్పాను ఒక పేషెంట్కి కాల్ ఇరిగి వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ కాలు అంతా డెడ్ అయిపోయినట్టు అయిపోయింది వుడెన్ ఇండ్యురేటెడ్ అయిపోయింది దాన్ని మనం కంపార్ట్మెంట్స్ అంటాం అతను మా నా దగ్గరకు వచ్చాడు కాల్ తీసేమంటున్నారు సార్ మీతోళ్ళు మీరేంటని నేను కాలు తీయక్కర్లేదు అని చెప్పి మూడు నెలల పాటు లిటరల్గా సాకారు నాకు పుర్రోడిని సాకడం అంటే ఏదో పుర్రాడి తమ్ముడిని కొడుకుని చూసుకున్నట్టు చూసుకొని అతనికి హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ కావాలంటే లేకపోతే వేరే ఇంకొక మిలిటరీ హాస్పిటల్కి పంపించి అన్ని రకాలుగా చేశాను బట్ చివరికి అతను వెళ్ళి మూడు టీవీ స్టేషన్స్లో ఇంటర్వ్యూలు సంపాదించి కూర్చొని గురువారెడ్డి మంచోడు కాదు నా కాల్ని పాడు చేశాడు అని చెప్పి చెప్పాడు సో మూడు ఇంటర్వ్యూస్ బట్ ఆ రోజు చాలా చాలా బాధ వేసింది బట్ ఆ రోజు ఒక రకంగా నాకు లిబరేట్ కూడా అయిపోయాను ఇంత కష్టపడి ఇతనికి చేసాం ఇతను ఎలా చేశాడు అయినా సరే మన పని మనం చేయాలి ఈ ప్రెస్ గురించి ఈ టీవీల గురించి వాటి గురించి భయపడకూడదు నీ ఆత్మకి నువ్వు గట్టిగా ఉన్నంతకాలం వీటి గురించి భయపడకూడదు అని ఒక రకమైన తెగింపు ఒక రకమైన స్వాతంత్రం ఒక రకమైన లిబర్టీ ఒక రకమైన ఏమంటుంది దాన్ని కమ్ వాట్ మే అన్న యాటిట్యూడ్ వచ్చింది